ఈరోజు నేను తాజాగా అప్పటికప్పుడు గోంగూర చట్నీని పచ్చిమిర్చితో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇలా ఫస్ట్ మనం మార్కెట్ నుంచి గోంగూర అనేది పట్టుకొచ్చుకోవాలండి. చూడండి, ఇక్కడ దీన్ని కడిగి నీట్గా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నానండి. పచ్చిమిర్చి తుంచి వేసుకుంటే మనకి పగలకుండా ఉంటాయండి. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా ఫ్రై చేసి దీన్ని నేను మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసుకుంటానండి. ఈ విధంగా కొంచెం తీసుకొని ఆరిన తర్వాత నేను ఇక్కడ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసి ఆ గోంగూరను అయితే ఇక్కడ వేస్తానండి. ఇలా వేసి కొంచెం లైట్గా మిక్స్ చేస్తూ నేను ఉడికించుకుంటాను. కొంచెం లైట్గా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు పసుపు అనేది వేసుకుంటానండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఆ పైన దీన్ని కూడా మనం ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత దీంట్లోకి ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది ఇలా వేసుకొని మూత పెట్టేసి దీన్ని లైట్గా గ్రైండ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా గోంగూర చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకుంటానండి. పోపు కోసం ఇక్కడ నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేస్తానండి. ఈ విధంగా జీలకర్ర వేసి ఇక్కడ రెండు ఎండుమిర్చి వేసుకొని అలాగే తుంచుకున్న కరివేపాకు అనేది వేసి ఇలా లైట్గా ఫ్రై చేసి ముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర చట్నీని, ఆ చట్నీని ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో ఈ గోంగూర చట్నీ కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. సో మీరు కూడా ఈ గోంగూర చట్నీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో తెలియజేయండి.